కళలను, కళాకారులను గౌరవించే ప్రభుత్వం తమదని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని జాతీయ తెలుగు సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ నాలుగో లఘు చలనచిత్ర పోటీలలో గెలుపొందిన విజేతలను ఆయన అభినందించారు. కళలకు పుట్టినిల్లు ఆయన పాలకొల్లులో కోట్లాది రూపాయలతో నిర్మిస్తున్న బొండాడ వెంకట రాజారమణ గుప్తా ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని త్వరలోనే పూర్తి చేసి పాలకొల్లులో పుట్టిన ఎందరో ప్రముఖ కళాకారులకు అంకితం చేస్తామని మంత్రి నిమ్మల అన్నారు. నాటక రంగానికి చావు లేదని, సామాజిక స్పృహ ఉండే అంశాలతో చిన్న చిన్న చిత్రాల ద్వారా ప్రతిభ కనబరుచుతున్న కళాకారులను, నటులను ఆయన అభినందించారు. కళారంగ ప్రోత్సాహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని సినీ ఫోటోగ్రఫీ మంత్రి దుర్గేష్ అన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీ చేగొండి హరిరామ జోగయ్య, ప్రముఖ సినీ దర్శకులు వి గోపాల్, రాజా వన్నంరెడ్డి, రేలంగి నరసింహారావు, వీరశంకరం ఆదిత్య, గేయ రచయిత చేగొండి అనంత శ్రీరామ్, జాతీయ తెలుగు సారస్వత పరిషత్ అధ్యక్షులు ముత్యాల శ్రీనివాసులు మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన లఘు చలనచిత్రాలలో విజేతలుగా నిలిచిన కళాకారులకు సినీ ప్రముఖుల చేతుల మీదుగా సత్కారం అందించారు.
గుడాల హరిబాబు ఈ టీంలో ఇరవై రోజుల నుంచి నిరంతరం శ్రమించిన హరిబాబు గారు, కేఎస్పి వర్మ గారు,
అవార్డ్స్ ఆసీనులైనట్లయితే మన అవార్డ్స్ ప్రక్రియ ప్రారంభమవుతుంది.
పరచడమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి సామాజికమైనటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటిని
భావాల్ని ఒక పుస్తక రూపంలో రాయటం అనేది చాలా హృదయంగా తీశారు.
మేము కూడా ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నేను ఈరోజు ఉన్నానంటే ఒక కళాకారుడు పెట్టినటువంటి పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ పెట్టినటువంటి పార్టీలోనే నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నా. అందుచేత ఖచ్చితంగా ఆ కళలకి కళాకారులకి గౌరవం దక్కేటువంటి విధంగా మరి ఆ యొక్క తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా తప్పనిసరిగా నా వంతు నేను కూడా ప్రయత్నం చేస్తాను. మరి అందుకు పర్టికులర్గా ఏదైతే ఈరోజు మన పాలకులు ఏదైతే ఈ కళలకు కళాకారులకు పుట్టినిల్లు అని ఏదైతే అన్నామో మరి ఇటువంటి ప్రాంతంలో కూడా మరి ఒక కళాక్షేత్రం ఉండాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే ఆ రోజు మరి ఒక పదకొండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు నిధులు పెట్టి చేయాలని చేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఇటువంటి ఆ బొండాడ వెంకటరాజు గుప్తా ఎన్టీఆర్ కళాక్షేత్రం పనుల్ని మళ్ళీ మొన్ననే మరి పని ఏదైతే పట్టణాభివృద్ధి శాఖ ఏదైతే మన నారాయణ గారి దగ్గర నుంచి ఒక ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా మళ్ళీ మొన్ననే టూరిజం నుంచి గతంలో నిలిచిపోయినటువంటి ఏవైతే ఫండ్స్ ఉన్నాయో మొన్ననే మూడు కోట్ల రూపాయలు కూడా కందుల దుర్గేష్ గారు కూడా దాని నుంచి నిధులు శాంక్షన్ చేయించి మళ్ళీ ఆ పనులకన్నిటి కూడా టెండర్స్ పిలిచి ఈవేళ ఒక్కొక్కటి కూడా మళ్ళీ పనులు మేము పరిగెత్తించి పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపుగా ఆ యొక్క బొన్నాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం పనులు పూర్తి చేసి ఖచ్చితంగా పాలకొల్లులో నంది నాటకోత్సవాలు పెట్టాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది ఒక సంవత్సరం లోపుగానే పూర్తి చేసి పెట్టాలనేటువంటి ఆలోచనలో భాగంగానే ఆ పనులు కూడా సాగుతున్నటువంటి పరిస్థితి. అందుకు తోడుగా ఈ యొక్క తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుందని చెప్పి మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇంత.
arts అని ఇలాంటి రకరకాల ఆంగ్ల నామధేయాలతో ఉండేటువంటి సంస్థలా కాకుండా ఒక ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని ఆంధ్ర విశ్వ కళా పరిషత్ అని ఎంత సగర్వంగా చెప్పుకుంటామో అలాగా జాతీయ తెలుగు సారస్వత పరిషత్ అనేటువంటి అద్భుతమైనటువంటి పేరుని పెట్టినందుకు ముందుగా ఈ నిర్వాహకులకి తెలుగు భాష పట్ల మక్కువ ఉన్నటువంటి వ్యక్తిగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన ఒక సీనియర్ కళాకారులు, ప్రపంచం గర్వించదగ్గ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీలో సభ్యులైతే, నేను నవతరం నాయకుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి కళాకారులు పెట్టినటువంటి పార్టీలో సభ్యుడిని, శాసనసభ్యుడిని, మంత్రిని కూడా. లఘు చిత్ర లఘు చలనచిత్ర పోటీలు ఇది నిజంగా ఒక మంచి ప్రక్రియ. ఎందువలనంటే ఒక పక్కన నాటకం, నేను ఖచ్చితంగా చెప్పగలను, నాటకానికి చావు లేదు. ముఖ్యంగా పద్య నాటకానికి అస్సలు చావు లేదు. భాగంగానే ఇవాళ ఈ లఘు చలనచిత్రాలు ఏవైతే ఉన్నాయో వీటిలో ఒక మంచి సామాజిక దృక్పథంతో ఉన్నటువంటి అంశాలను తీసుకుని, లేకపోతే సామాజిక స్పృహ ఉన్నటువంటి అంశాలను తీసుకుని వాటి ద్వారా ఇలాంటి చలనచిత్రాలు చిన్నగా తయారు చేస్తే వాటిలో మీ ప్రతిభ కనపరచగలిగితే దాని నుంచి పెద్ద సినిమాలు తీసేదానికి మీకు అన్ని రకాల అవకాశాలు దొరుకుతాయనేటువంటి మాటని నమ్మి జాతీయ తెలుగు సారస్వత పరిషత్ వారు ఈ రకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎక్కడైతే ప్రతిభ ఉందో, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రతిభ ఏదైతే ఉందో దాన్ని ఒడిసి పట్టుకుని ఆ ప్రతిభని ప్రపంచ ఖ్యాతం చేయాలనేటువంటి ఆలోచనతోటి హరిరామ జోగయ్య గారి యొక్క నేతృత్వంలో ఈ సారస్వత పరిషత్ వారు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా సహకరించి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రేక్షకులుగా మీ మీద, ప్రభుత్వంలో ఉన్న మా మీద చాలా ఎక్కువగా ఉందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఆ పాలకులు ఇంత రసజ్ఞులైనటువంటి ప్రేక్షక మహాశయుల ముందు నిలబడి ఈ రకమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది ఒక సాంస్కృతిక శాఖ మార్చునిగా నాకు లభించినటువంటి అదృష్టంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను.